ఇప్పుడు మనం Navodaya syllabus లో రెండో భాగం చూస్తున్నాం. రెండో భాగం ఏంటండి? విభాగం టూలో మ్యాథమెటిక్స్, గణితం. అసలు గణితంలో ఏముంటుంది? ఏముంటుందంటే ఈ విభాగంలో ముఖ్య ఉద్దేశం విద్యార్థి యొక్క అర్థమెటిక్ మీద ఎంత పరిజ్ఞానం ఉందో తెలుసుకోవడానికి ప్రక్రియగా పరిగణిస్తారు. అంటే విద్యార్థి యొక్క అర్థమెటిక్ మీద వాటి యొక్క పరిజ్ఞానాన్ని పరిగణించడం కోసం అని చెప్పేసి ఈ మ్యాథమెటిక్స్ అనేది స్టార్ట్ చేస్తారు. ఇవి మనకి సరే మీరు మ్యాథమెటిక్స్ అంటున్నారు కదా, మరి ఎన్ని రకాల సమస్యల నుంచి వస్తాయంటే పదిహేడు వంటి రకాల సమస్యలను తెలిపే పాఠ్యాంశాల నుంచి మనకి ట్వంటీ క్వశ్చన్స్ ఇస్తారండి. ట్వంటీ ఫైవ్ మార్క్స్. మీరు కన్ఫ్యూజ్ పడద్దు. ట్వంటీ క్వశ్చన్స్ ఉంటే ట్వంటీ ఫైవ్ మార్క్స్ అంటే ఒక క్వశ్చన్కి వచ్చి వన్ అండ్ పావు మార్క్, వన్ అండ్ హాఫ్ పావు మార్క్. అర్థమవుతుంది కదా? కాబట్టి ఈ విధంగా ఉంటుంది. ఆ పదిహేడు రకాలు ఏంటో మీకు క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఈ వీడియోకి మన లైక్స్ టార్గెట్ వంద లైక్స్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్స్ అనేవి చేసి, అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైతే Navodaya ప్రాక్టీస్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియోస్ షేర్ చేసి మన ఛానల్ గురించి వారికి తెలియచేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఏ రకమైనటువంటి వీడియోస్ కావాలి కూడా క్లియర్గా మీరు కామెంట్లో తెలియజేస్తే నేను దానికి సంబంధించి వీడియోస్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం విభాగం టూలో గణితం గురించి చెప్పుకున్నాం. అవి పదిహేడు రకాల గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం చూడండి. మనకి బోర్డు మీద మీకు రాస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అనమాట. తర్వాత దీనికి సంబంధించి ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి సంబంధించి సమస్యలు ఏ విధంగా ఉంటాయనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ జరుగుతుంది. ఏంటండి ఇది ఒక్కొక్క పాఠ్యం ఒక్కొక్క సబ్జెక్ట్ మీద మీకు ఎగ్జాంపుల్స్ ఇస్తూ లెక్కలు చెప్పడం అనేది జరుగుతుంది. ఫస్ట్ చూద్దాం సంఖ్యామానము. ఏంటంటే ఫస్ట్ వన్ ఏంటంటే సంఖ్యామానము. రెండు పూర్ణాంకాలపై ప్రాథమిక ప్రక్రియలు. అంటే మ్యాథమెటిక్స్ దేని మీద మనకి సమస్యలు వస్తాయనేది క్లారిటీగా మనం చూసుకుందాం. ఏంటండి పూర్ణాంకాలపై ప్రాథమిక ప్రక్రియలు. నెక్స్ట్ భిన్న సంఖ్యలు భిన్నములపై ప్రక్రియలు. అంటే భిన్న సంఖ్యలు వాటిపై ప్రక్రియలు అంటే భిన్నాలను ఏ విధంగా చేయాలనేది మొత్తం మీకు అవన్నీ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీకు చెప్పేటప్పుడు జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ గుణిజాలు మరియు కారణాంకాలు వాటి ధర్మాలు. అంటే గుణిజాలు, వాటి కారణాంకాలు, వాటి యొక్క ధర్మాలు, వీటి గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ కాసాగు మరియు గాసాబా, ఎల్సిఎం మరియు హెచ్సిఎఫ్ మనం ఇంగ్లీష్ లో చెప్పుకుంటే అవి కూడా మీకు ఇంగ్లీష్ మీడియం కూడా నేను క్లియర్ గా విడిగా వీడియోస్ చేస్తూ ఉంటాను, గమనించండి. తర్వాత ఇక్కడ ఏంటంటే కాసాగు మరియు గాసాబా. నెక్స్ట్ దశాంశాలు మరియు వాటిపై ప్రాథమిక ప్రక్రియలు. అంటే దశాంశాలు మరియు వాటిపై జరిగేటువంటి ప్రక్రియలు. నెక్స్ట్ భిన్నములు దశాంశాలుగా మార్చుట, అంటే భిన్నాలు దశాంశాలుగా మార్చడం, దశాంశాలు భిన్నాలుగా మార్చడం అవన్నీ కూడా మీకు క్లియర్. అంటే ఇక్కడ మీకు సబ్జెక్ట్ వైజ్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, దాంట్లో ఉంటాయి చూడండి. నెక్స్ట్ పొడవు, ద్రవ్యరాశి, సామర్థ్యం, కాలం మరియు ద్రవ్యములు ప్రమాణములు. ఏంటండి? పొడవు, ద్రవ్యరాశి, సామర్థ్యం, కాలము మరియు ద్రవ్యముల ప్రమాణములు. అంటే మీరు బాగా గమనిస్తే పొడవు అంటే మనం దూరాన్ని కొలుస్తుంటాం కదా, మీటర్లు, సెంటీమీటర్లు, వీటి గురించి వస్తుంది. నెక్స్ట్ ద్రవ్యరాశి అంటే బరువు, కేజీ, రెండు కేజీలు, మూడు కేజీలు, ఆ కేజీల గురించి చేసేదాన్ని మనం ద్రవ్యరాశి అంటాం. నెక్స్ట్ సామర్థ్యం అంటే కేపబిలిటీ, దాని యొక్క శక్తిని తెలియజేసేదాన్ని సామర్థ్యం అంటాం. కాలం అంటే నిమిషాలు, సెకండ్లు ఇవన్నీ తెలియజేసేదాన్ని కాలము అంటాం. నెక్స్ట్ మరియు ద్రవ్యములు అంటే లీటరు, అర లీటర్ ఇవన్నీ కొలుస్తుంటాం కదా, వాటికి సంబంధించి అంతా కూడా ఈ సబ్జెక్ట్ లో మనకి వస్తుంది ప్రమాణములు, వాటి యొక్క ప్రమాణములు. నెక్స్ట్ దూరము, కాలము మరియు వేగం, ఈ మూడింటిపైనటువంటి జరిగేటువంటి సమస్యలు మనం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. పది కనుక చూసినట్లయితే సమానపు ఉజ్జాయింపు విలువలు. ఏంటంటే సమానపు ఉజ్జాయింపు విలువలు. నెక్స్ట్ పదకొండు సూక్ష్మీకరణ, అంటే ఒక సమ్మను పెద్దగా ఇస్తాడు, దాన్ని మనం దగ్గరగా సూక్ష్మీకరించడం. మీరు ఆల్రెడీ చేస్తూనే ఉంటారు ఈ అంశాన్ని, అంటే వేటి పైన వస్తాయనేది మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. పన్నెండు వచ్చి శాతము మరియు వాటి అనువర్తనాలు. ఏంటంటే శాతము మరియు వాటి యొక్క అనువర్తనాలు. నెక్స్ట్ లాభము మరియు నష్టము. పదమూడు ఎంతండి? లాభము మరియు నష్టము. నెక్స్ట్ పది పద్నాలుగు సామాన్య వడ్డీ. అంటే వీటన్నిటిపైన అంటే టాపిక్ పైన వస్తాయి అనమాట. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క టాపిక్. ఈ టాపిక్ గురించి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతి దాని మీద సమస్యలు క్లాసులు ఉంటాయి, అవన్నీ చూడండి. అంటే వేడి వస్తున్నాయి అవన్నీ మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నాం కాబట్టి. నెక్స్ట్ చుట్టుకొలత, వైశాల్యం మరియు ఘనపరిమాణం. ఏంటండి? చుట్టుకొలత, వైశాల్యం మరియు ఘనపరిమాణం. నెక్స్ట్ కోణాలలో రకాలు, వాని సరళ అనువర్తనాలు. కోణాలు వాటి యొక్క సరళ అనువర్తనాల గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. నెక్స్ట్ కమ్మీ చిత్రాలు, గ్రాఫ్ మరియు రేఖ చిత్రాల సహాయంతో దత్తాంశ విశ్లేషణ. అంటే గ్రాఫ్ అంటారు, దాన్ని కమ్మీ చిత్రాలు అంటారు, గ్రాఫ్ లో ఉంటుంది, రేఖీ చిత్రాలు ఉంటుంది. వీటన్నింటినీ మనకి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇస్తూ ఉంటాడు. వీటిపైన కూడా మనకి సమ్ అనేది వస్తూ ఉంటుంది. ఈ విధంగా పదిహేడు రకాల టాపిక్ లో మనకి ట్వంటీ క్వశ్చన్స్ వస్తాడు. అంటే ఇరవై ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది, ఇరవై ఐదు మార్కులు ఉంటాయి. ఈ మ్యాథమెటిక్స్ లో మనం క్లాస్ వన్ లో ఏం చెప్పుకున్నాం? Mental ability. ఆ మెంటల్ ఎబిలిటీకి సంబంధించి ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి, టెన్ సెక్షన్స్ ఉంటాయని చెప్పాం. ఇవి పదిహేడు రకాల టాపిక్ మీద ఉంటుంది. తర్వాత ప్యాసేజీల గురించి కూడా నెక్స్ట్ క్లాస్ త్రీలో దాని గురించి కూడా చెప్పుకుందాం. Thank you.
ఇటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందాలంటే సబ్స్క్రైబ్ బటన్పై ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్పై ప్రెస్ చేయండి. మీ డౌట్స్, సలహాలు, సూచనలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.